మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాంధీనగర్ ఇండస్ట్రీ ఏరియాలో జీవన్ పాలిమర్ కంపెనీలో 24 మంది మహిళా కార్మికురాలు గత కొన్ని సంవత్సరాలుగా నుండి పనిచేయడం జరుగుతోంది. శ్రీ జీవన్ పాలిమర్ కంపెనీలో పాత మేనేజ్మెంట్ వెళ్లిపోవడంతో కొత్త మేనేజ్మెంట్ రావడంతో కంపెనీలో పనిచేస్తున్న 24 మంది మహిళా కార్మికులకు రావాల్సిన మే, జూన్ 2 నెలల వేతనం రావాల్సి ఉండగా ఏదో రకంగా మభ్యపెడుతూ ఇబ్బందులకు గురి చేస్తూ మహిళా కార్మికురాలని బయటకు పంపించేశారు. మహిళా కార్మికురాళ్లకు ఏం చేయాలో అర్థం కాక ఎవరైతే మనకు న్యాయం చేస్తారో అని తోటి కార్మికుల ద్వారా తెలుసుకుని BRTU రాష్ట్ర కార్మిక నాయకుడు, శ్రమశక్తి అవార్డు గ్రహీత రవి సింగ్ అతని గురించి తెలుసుకుని రవి సింగ్ ఆఫీస్ వద్దకు వెళ్లి మహిళా కార్మికురాలకి జరిగిన అన్యాయం గురించి చెప్పుకున్నారు.
Shri company 2 months payment ఇవ్వాలి, మే జూన్ పేమెంట్. రవీణ దగ్గరికి వచ్చినాం, తను ఇప్పిస్తున్నారు. 24 మెంబర్స్ లేడీస్ ఉన్నాము. 1 మంత్ శాలరీ ఇప్పుడు ఇప్పిస్తున్నారు. మిగతాది కూడా కొద్ది రోజుల్లో ఇప్పిస్తానని అన్న అన్నారు.
మీరు అటు వెళ్ళండి, మధ్యకి వచ్చి
ప్యాకింగ్ లో ఒక దాదాపు 24 మెంబర్స్ వర్క్ చేస్తున్నారు. దాంట్లో ఒక 24 మంత్స్లో ఒక్కొక్క టూ, ఒకరికి 2 మంత్స్ వలన స్టేట్ లీడర్ BRTU రాష్ట్ర నాయకులు సింగ్ అన్న గారికి సంప్రదించగా, అన్న హుటాహుటిగా కంపెనీకి వెళ్ళి అక్కడ సంప్రదించక లోపే ఈ కంపెనీ వేరే వాళ్ళకి అయ్యి వాళ్ళతో కూడా సంప్రదించి ఒక 1 మంత్ సాలరీ మాత్రం ఈరోజు ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇంకో 1 మంత్ సాలరీ మాత్రం ఒక 1 వీక్ 10 డేస్ లోపల ఇప్పగలుగుతారు compulsory.
First of all media మిత్రులకి నమస్కారం. గాంధీనగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో దాదాపు 24 మంది మహిళలు, అలాగే కొంతమంది జెంట్స్ కూడా ఉన్నారు. ఇక్కడనే పక్కనే గాంధీనగర్లో బాటిల్స్ తయారైతే ఆ కంపెనీలో కార్మికులు, ఆడపిల్లల కార్మికులు దాంట్లో పనిచేస్తుండే. మే నెల జీతం, జూన్ నెల జీతం, అంటే 2 నెలల జీతము అలాగే ఇవ్వాల్సింది ఉండే. మేనేజ్మెంట్ కూడా కొద్దిగా నిర్లక్ష్యం చేయడము, మేనేజ్మెంట్ కూడా వేరే కంపెనీ వాళ్ళకి అప్పచెప్పడము, మళ్ళా వెళ్ళిపోయిన ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటుందో మళ్ళీ ఆయన కూడా జీతం ఇవ్వకపోవడంతో మళ్ళీ నన్ను నా గురించి తెలుసుకొని నా దగ్గర రావడం జరిగింది నా ఆఫీస్కి. అలా ఇబ్బందులు నాకు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎమ్మటే నేను మళ్ళా మేనేజ్మెంట్ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడి, అలాగే పాత మేనేజ్మెంట్తో కూడా డిస్కస్ చేసి ఫస్ట్ భాగంలో అంటే మొదటి విడతగా మే నెల జీతము ఈరోజు మళ్ళా నా ఆఫీస్లో ఇప్పించడం జరిగింది. మిగతాది కూడా 3-4 రోజులలో అది కూడా మాట్లాడి 1 వీక్లో ఆ మిగతా జీతం కూడా ఇప్పించడం జరుగుతుంది. మళ్ళీ కార్మికులకి మా ఈ రాష్ట్రంలో కానీ ఇంకా ఈ చుట్టుముట్ట కార్మికుల చాలా అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది. ఇట చూస్తే బొల్లారంలో చూస్తే రెడీమిక్స్ కార్మికులు ఉంటారు. అక్కడైతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. లారీ ఓనర్స్ వాళ్ళతో పని చేయించుకొని దాదాపు సంవత్సరాలు సంవత్సరాలు 6-7 నెలలు జీతం ఇవ్వకపోవడము, మళ్ళీ నా దృష్టికి వచ్చినామని ఇప్పటి వరకు ఎంతో వందల మందికి నేను అక్కడ కొట్లాడి చేసి చాలా మందికి జీతాలు ఇప్పిస్తున్నా నేను. కాబట్టి అన్యాయం జరిగే ఎక్కడ ఉన్నా కూడా నా దృష్టికి వస్తే ఖచ్చితంగా అక్కడ పోరాడి న్యాయం చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు.